హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ జ్యోతిశ్రీని. మంచి చపాతీలే అండి ఇవి. వరి పిండి రొట్టెలు అయితే ఎవరికి అయితే చేయరాదు అని చాలామంది అయితే చేయడం అయితే చేయరు. నేనైతే చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ఇంతకుముందుకు షార్ట్ వీడియోలో పెట్టాను. పెడితే మా కొంతమంది అయితే గోధుమ పిండి, కొంతమంది అయితే మైదా పిండి అని అయితే కామెంట్ చేశారు. అదేం లేదండి, మైదా పిండి అయితే నేను అస్సలు వాడలేదు. గోధుమ పిండి కూడా నేనేమి వాడలేదు. రెండు కప్ మూడు కప్పుల బియ్య పిండికి ఒక్క కప్పు గోధుమ పిండి కలుపుకొని ఎవ్వరు చపాతీ చేయరాని వాళ్ళైతే అలా చేస్తే వరిపిండి రొట్టె అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. అసలు చపాతీ చేయరాని వాళ్ళు కూడా ఈ చపాతీ అయితే చాలా ఈజీగా చేయొచ్చు, మెత్తగా ఉంటాయి. మళ్ళీ మనము ఇట్లా మైదా పిండి కానీ గోధుమ పిండి చపాతీ కానీ ఎలా చేసుకుంటామో అంత మెత్తగా అయితే ఉంటాయి. స్మూత్గా స్పంజీలాగా మంచిగా ఇలా ఈజీగా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటే ఎంత పిండి అయితే కలుపుతామో అట్లా చపాతీ అయితే సూపర్ అయితే వస్తుంది. మనకైతే గోధుమ పిండి తిన్నా కూడా రోజైతే కొంతమందికి అయితే వేడి వేస్తుందని మోషన్స్ అయితే అని తినడం అయితే తినరు. అలాంటి వాళ్ళకైతే ప్రతిరోజు చపాతీ తినే వాళ్ళైనా ఇలా చేసుకున్నాం అనుకో చపాతీ అయితే చాలా ఇట్లా చుంచగానే చిని మంచిగా చునుగుతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు కప్పుల బియ్య పిండికి ఒక్క కప్పు గోధుమ పిండి కలుపుకున్నారనుకోండి, చపాతీ పూరీలాగా కూడా చాలా పొంగుతుంది. మనం పిండి పిసికే దాంట్లోనే చపాతీ అయితే చాలా మెత్తగా స్పంజి లాగా అయితే ఉంటాయి. నేను షార్ట్ వీడియోలో చూసే చేసిన దాన్ని చూసైతే చాలామంది మైదా పిండి అని కామెంట్ చేశారు. మైదా పిండి అయితే అస్సలు కాదండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి కంపల్సరిగా. వరిపిండి రొట్టెలు కావాలని అనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. కంపల్సరిగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? బియ్యం పిండి రొట్టెలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ ఇలానే చేస్తాను, నాకైతే చాలా ఇష్టం. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే చపాతీ పూరిలాగా పొంగుతుంది. మనీ తినడం రోజు తిన్నా కూడా అసలు బోర్ కొట్టదు, అంత బాగుంటుంది చపాతీ. ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా వస్తాయి. మనం ఆయిల్ వేయకుండా ఇలా కొంచెం వాటర్ అయితే వేసి కలిపామనుకో సూపర్ అంటే సూపర్ పొంగుతాయి. ఎవరైనా కానీ ప్రతిరోజు తిన్నా ఎంత అయినా బోర్ కొట్టదు, ఎటువంటి ఎఫెక్ట్ కూడా పడదు. మనం గోధుమ పిండితో తింటే రోజైతే కొంతమందికి అయితే పడదు. కంపల్సరిగా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత సూపర్ వస్తున్నాయో. చపాతీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎక్కడ అసలు యూట్యూబ్లో కూడా ఇలాంటి వీడియో అయితే చేయలేదు.
వరిపిండి రొట్టె వేయరాని వాళ్ళు కూడా వరిపిండి రొట్టె వేయాలనుకుంటే కూడా ఇలా ట్రై చేసామనుకో, మూడు కప్పుల గోధుమ పిండికి ఒక్క కప్పు కేవలం మైదా గోధుమ పిండి కలిపామనుకో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా ట్రై చేశారనుకో చాలా బాగుంటుందండి. ఇట్లాంటి వీడియో అసలు యూట్యూబ్లో ఎక్కడ వెతికినా కూడా అసలు దొరకదు. చాలామందికి చపాతీ వరి పిండి చెయ్యరాని వాళ్ళు ఉంటారు. అందుకోసం అయితే నేను ఈ వీడియో పెట్టాను. ఇందులో ఏముంది అని అనుకోవచ్చు, కానీ వరిపిండి రొట్టె చేయరాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేశారనుకో చాలా బాగుంటుంది. మళ్ళీ గోధుమ పిండి పడని వాళ్ళు కూడా యూజ్ అవుతుంది అండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎలా వచ్చిందో. ట్రై చేసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం కంపల్సరిగా ఎలా ఉందో ట్రై చేసిన తర్వాత కామెంట్ అయితే వేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి.